హైదరాబాద్ గోల్కొండ కోటపై 79వ స్వాతంత్ర దినోత్సవ సంబురం అంబురానంటింది. గోల్కొండకోటలో జరిగిన పంద్రాగస్టు వేడుకల్లో తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. కోటపై జాతీయ జెండాను ఎగురవేసి పోలీసు బలగాల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. గోల్కొండ కోటపై జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలపై డీడీ యాదగిరి కథనం ఇప్పుడు చూద్దాం. గోల్కొండ కోటలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు.
ముఖ్యమంత్రి గారు జాతీయ
ఈ సందర్భంగా పోలీసు సిబ్బంది కవాతు నిర్వహించారు. తెలంగాణ జానపద నృత్య రీతులు, కళారూపాలను ప్రదర్శించారు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పోలీస్ మెడల్స్ ను పోలీస్ అధికారులకు సీఎం ప్రదానం చేశారు.
Shri Sanjay Kumar Jain, a 1997 batch IPS officer, Additional DGP, Telangana State Special Police Battalions.
అహింసా పద్ధతిలో మహాసంగ్రామాన్ని గెలిచామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో అన్ని వర్గాల సంక్షేమమే లక్ష్యంగా పాలన కొనసాగిస్తున్నామని తెలిపారు. గతేడాది ఆగస్టు 15న 2 లక్షల రుణమాఫీకి శ్రీకారం చుట్టామని గుర్తు చేశారు సీఎం. విత్తనాలు వేసే నాటికి రైతుల ఖాతాలో రైతు భరోసా డబ్బులు జమ చేశామన్నారు. పరిమితులు లేకుండా 9 రోజుల్లోనే అన్నదాతల ఖాతాల్లో 9,000 కోట్లు వేశామన్నారు. అన్నదాతలు పండించిన చివరి గింజ వరకు ధాన్యం సేకరిస్తున్నామని తెలిపారు. కాళేశ్వరం నుంచి చుక్క నీరు రాకపోయినా ధాన్యం దిగుబడిలో రికార్డు సాధించామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. సన్నవడ్లకు క్వింటాల్కు 500 రూపాయల బోనస్ ఇస్తున్నామన్నారు.
గత ఏడాది ఆగస్టు 15న రైతు రుణమాఫీకి శ్రీకారం చుట్టాం. రాష్ట్రంలో ఉన్న 25,35,000 మంది రైతులకు 20,617 కోట్ల రూపాయలు ఏక మొత్తంగా 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి శాశ్వతంగా రుణ విముక్తుల్ని చేయడమే కాదు,
రైతులు, మహిళలు, యువత భవితకు పెద్దపీట వేశామన్నారు. సామాజిక తెలంగాణ ఆవిష్కరణకు చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకున్నామని చెప్పారు. జూలై 14 నుంచి కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభించి ప్రజల పదేళ్ల ఎదురుచూపులకు తెరదించామని తెలిపారు సీఎం. ఇందిరమ్మ ఇళ్లతో పేదల సొంతింటి కల నెరవేరుస్తున్నామని స్పష్టం చేశారు. 13,000 కోట్ల రూపాయల వ్యయంతో 3.10 కోట్ల మందికి సన్నబియ్యం అందిస్తున్నామన్నారు. కులగణనతో బలహీన వర్గాల వందేళ్ల కలను నిజం చేశామన్న ముఖ్యమంత్రి ఎస్సీ వర్గీకరణతో దశాబ్దాల నిరీక్షణకు తెరదించామని చెప్పారు.
ఈరోజు ఈ ఇంటికి పార్టీ అర్హత కాదు, పేదరికమే అర్హతగా పేదరికాన్ని రూపుమాపి ఆత్మగౌరవంతో ప్రజల సొంత ఇంటి కలను నెరవేర్చడానికి ఈరోజు నిలవైన లబ్ధిదారులను ఎంపిక చేసి పేదల సొంత ఇంటి కలను తీర్చే ప్రయత్నం మా ప్రభుత్వం చేస్తుంది.
మసకబారిన ఆరోగ్యశ్రీ పథకానికి పూర్వ వైభవం తెచ్చామన్నారు సీఎం రేవంత్ రెడ్డి. బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఆరోగ్యశ్రీ పరిధిని 5 లక్షల నుండి 10 లక్షలకు పెంచామని గుర్తు చేశారు. 27 ఎకరాల విస్తీర్ణంలో 2,700 కోట్ల రూపాయల వ్యయంతో నయా ఉస్మానియా ఆసుపత్రి భవన సముదాయాన్ని నిర్మిస్తున్నామని చెప్పారు. రాష్ట్రంలో అనేక చోట్ల వైద్య విద్యా కళాశాలలు నిర్మిస్తున్నట్లు తెలిపారు. ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైద్యారోగ్య రంగంపై 16,521 కోట్ల రూపాయలు వ్యయం చేశామన్నారు. మహిళా ఉన్నతి తెలంగాణ ప్రగతి అనే నినాదంతో కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులను చేయాలనే లక్ష్యంతో తాము పనిచేస్తున్నామన్నారు. మహాలక్ష్మి పథకం కింద ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచిత రవాణా సౌకర్యాన్ని కల్పించామన్నారు CM Revanth Reddy. ఇవాళ తెలంగాణలో డ్రగ్స్ అనే మాట వినబడటానికి వీలు లేకుండా కఠినంగా వ్యవహరిస్తున్నామన్నారు. ఈగల్ పేరుతో ఏర్పాటైన వ్యవస్థ రాష్ట్రం మూలమూలలా నిశితంగా నిఘా పెట్టిందని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన 20 నెలల కాలంలో దాదాపు 60,000 ఉద్యోగాలు భర్తీ చేశామన్నారు సీఎం. మొత్తంగా పాలనలో పారదర్శకత, అభివృద్ధిలో ఆధునికత, సంక్షేమంలో సరికొత్త చరిత్రను రాస్తూ తెలంగాణను 20 నెలల కాలంలోనే దేశానికి రోల్ మోడల్గా నిలబెట్టామన్నారు. Bureau report, Doordarshan news.